ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ చాలా వరకు పండుగ పనులలో బిజీ అయిపోయేసి ఉంటారు. నా పండుగ అయితే ఉదయం 6 గంటలకల్లా కంప్లీట్ అయిపోయింది. బ్రహ్మముహూర్త సమయంలో నా పూజను నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీ అందరితోటి ఈరోజు షేర్ చేస్తున్నాను. అలానే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా మీరందరూ నాతో కామెంట్ సెక్షన్లో తెలపండి. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఈరోజైతే నేను మార్నింగే చాలా క్విక్గా లేయటం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఎగ్జాక్ట్గా 3:30కే లేచేశాను. 3:30కి లేయంగానే బయట పక్షుల సౌండ్స్ ఇవేమీ లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ టైంలో నేను ప్రశాంతంగా స్నానం చేసేసి వచ్చేసి ఆ తర్వాత డ్రెస్ వేసుకొనేసి కంప్లీట్గా ఇంకా కొంచెం ఎక్స్ట్రా వర్క్స్ అనేది ఉంటాయి కాబట్టి శారీ కట్టుకునేసి వర్క్స్ అన్నీ చేసుకోవాలి అంటే నాకు కొంచెం అన్కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి డ్రెస్ తోటి నీట్గా గుమ్మాలనన్నిటినీ నీట్గా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటున్నాను. పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవటమే కాకుండా గడప మీద ఒక మంచి కమలం ముగ్గును పెట్టుకుంటున్నాను. ఎప్పుడూ రొటీన్గా ఒకే ముగ్గే వేస్తాను నేను. ఈరోజు నాకెందుకో అనిపించింది ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా కొంచెం స్పెషల్గా వేద్దామని. అందుకే ఈరోజు నేను కమలం ముగ్గునైతే వేసుకునేసి నా గుమ్మాన్ని ఇలా అందంగా అయితే అలంకరించుకుంటున్నాను. ఏదైనా ప్రత్యేక పర్వదినాలలో నాకు ఇలా అందంగా అలంకరించుకోవటం అంటే చాలా ఇష్టం. అందంగా అలంకరించుకోవటం వల్ల మన ఇంట్లోకి ప్రత్యేకమైన పండుగ కళ అనేది ఉంటుంది. అలా అందంగా అలంకరించుకున్న గుమ్మాన్ని చూస్తే నాకు నేనే చాలా మురిసిపోయాను. గుమ్మాన్ని ఎలా అందంగా అలంకరించుకున్నానో చూశారు కదా. ఇప్పుడైతే మన ఇంటి ఎదురుగా ఉన్న తులసమ్మను కూడా అందంగా అలంకరించుకుందాము. తులసమ్మను ఎప్పుడూ ప్రత్యేకంగానే అనిపిస్తుంది. తులసి కోటను అందంగా అలంకరించుకున్న తర్వాత నేను తులసి కోట ముందు ముగ్గు వేయటం కోసం కొంచెంగా పసుపును వేసేసి తులసి కోట ముందు ప్రత్యేకంగా కుబేర ముగ్గునైతే వేసుకుంటున్నాను. ఈ కుబేర ముగ్గు వలన చాలా లాభాలున్నాయి. ఈరోజు కుబేర ముగ్గును ప్రత్యేకంగా తులసి కోట దగ్గర ఎందుకు వేస్తున్నాను అంటే, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మన ఇంట్లోకి కుబేర అనుగ్రహం కూడా కలగాలి అని చెప్పేసి తులసి కోట ముందు కుబేర ముగ్గు వేస్తున్నాను. కుబేర ముగ్గును వేసిన తర్వాత అందులో వేసిన పసుపు కుంకుమలను చీపురుతో అస్సలు ఓడకూడదు. అంతా నీట్గా ఒక క్లాత్ తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా కుబేర ముగ్గును అందంగా అలంకరించుకోవటం కోసం కుంకుమను ఉపయోగిస్తున్నాను. కుంకుమ, పసుపు ఇంకా ముగ్గుతోటి కుబేర ముగ్గు చాలా అందంగా కనపడుతుంది.
కుబేర ముగ్గును వేసేసిన తర్వాత దానికి ప్రత్యేకంగా బార్డర్స్ని అయితే మనం వెయ్యాలి. ఇరువైపులా బార్డర్స్ అనేది వేసుకోవాలి. అలా ఇరువైపులా బార్డర్స్ వేసుకున్న తర్వాత అందులోకి కూడా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటున్నాను. ఆ తర్వాత తులసి కోట చుట్టూ కూడా ఒక మంచి అందమైన బార్డర్ని అయితే వేసుకుంటున్నాను. అలా అందంగా బార్డర్ వేసుకుంటే తులసి కోట చూడటానికి చాలా అందంగా కనపడుతుంది. ఇలా ముగ్గు అయితే తులసి కోట చుట్టూ కంప్లీట్ అయిపోయింది. ఇక మనము ఎంట్రన్స్లో నుగ్గు అనేది వేసుకుందాము. ఈరోజు నుగ్గు వచ్చేసి అష్టదళ పద్మ నుగ్గునైతే వేస్తున్నాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ముగ్గు అష్టదళ పద్మం నుగ్గు, పద్మం నుగ్గు. ఇందులో భాగంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం కావటంతో నేను అందంగా అష్టదళ పద్మం నుగ్గునైతే వేసుకుంటున్నాను. ఈ అష్టదళ పద్మం నుగ్గు వేయటం చాలా ఈజీ. మీకు అష్టదళ పద్మం నుగ్గును ఎలా వేయాలో కూడా ఈరోజు మీ అందరితోటి షేర్ చేస్తాను. చాలా వరకు మన ఛానల్లో ముగ్గుల వీడియోస్ అనేది చూపించను, కానీ ఈ అష్టదళ పద్మం నుగ్గు చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, ఇంత చక్కగా నేను కూడా ముగ్గు వేస్తానా అని. అంటే ఎవరైనా వెయ్యొచ్చు అనే అర్థము. అంటే కొత్తగా నుగ్గు పట్టుకున్న వాళ్ళైనా కానీ దీన్ని ఒక్కసారి రెండు సార్లు చూసి ప్రాక్టీస్ చేస్తే చాలు, చాలా నీట్గా వెయ్యొచ్చు. అష్టదళ పద్మం నుగ్గు వేయటానికి మొత్తం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మనం మిడిల్కి ఒక డాట్ పెట్టుకోవాలి. అలా మిడిల్కు డాట్స్ పెట్టుకొనేసి మనము ఫ్లవర్స్ టైప్లో వేసుకోవాలి. అలా ఫ్లవర్స్ టైప్లో వేసుకున్న తర్వాత ఇలా ఫ్లవర్స్ టైప్లో వేసుకున్న తర్వాత డాట్స్ అనేది పెట్టుకోవాలి. డాట్స్ అనేది 3 డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా 3 డాట్స్ నీట్గా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం నుగ్గును అనేది వేసుకోవాలి. నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే మీకు చాలా బాగా అర్థమైపోతుంది ఎలా కలుపుతున్నాము ఏంటి అనేది. చూడటానికి చాలా చిన్నగా ముద్దుగా అందంగా ఉంది. నేను అనుకున్నాను ఈ ముగ్గును ఇంకా పెద్దగా వేసింటే బాగుండేది అని. మనం అష్టదళ పద్మం నుగ్గును పెట్టుకునేటప్పుడు 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ 11 చుక్కలు కానీ పెట్టుకోవచ్చు. మనకు అనుకూలతను బట్టి మనం నుగ్గును అనేది వేసుకోవచ్చు. నాకు స్పేస్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను అనుకూలతతోటి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను.
అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవటం పూర్తయిపోయింది. ఇప్పుడైతే ఎక్కడైతే మనకు డాట్స్ ముగ్గుల్లాగా పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ నేను పసుపు కుంకుమల గంధంతో అందంగా అష్టదళ పద్మం ముగ్గును అందంగా అలంకరించుకుంటున్నాను. అలాగే ఇంత మంచి ముగ్గును వేసినప్పుడు అలానే చక్కగా బార్డర్స్ వేసుకుంటే చూడటానికి ఇంకా కలగా అందంగా కనపడుతుంది కదా. అందుకే పసుపును పూసేసే ఈరోజు ముగ్గునైతే పెట్టుకుంటున్నాను. అష్టదళ పద్మం ముగ్గును వేసుకున్న తర్వాత అందులో తులసి కోటను పెట్టుకునేసి వరలక్ష్మి వ్రతం రోజున పూజించుకుంటే మంచి ఫలితాలు అనేది ఇస్తుంది.
నాకు ఆల్రెడీ తులసికోట అనేది గుమ్మానికి ఎదురుగానే ఉంటుంది, మీకు అందరికీ అర్థమై ఉంటుంది, చాలా వీడియోస్లో చూపించాను కదా. సో ఇలా ముగ్గులన్నింటినీ వేసేటానికి నాకు ఎగ్జాక్ట్గా 3:30 to 4:30 అయితే అయిపోయింది. ఇక నేను స్నానం చేసేసి వచ్చేసాను కదా. ఇక దేవుని దగ్గర పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ నైటే తీసి పెట్టుకున్నాను. నేను ఈరోజు చాలా సింపుల్గా పూజ చేసుకుంటున్నాను, చాలా క్విక్గా అయిపోవాలి అని చెప్పేసి. A to Z నాకు ఏమేమి ఐటమ్స్ కావాలో అన్నింటినీ తీసి పెట్టుకున్నాను. ఇంక్లూడ్ ప్రసాదం పెట్టవలసిన బాక్సెస్, బౌల్స్ వీటిని కూడా నీట్గా తీసి పెట్టుకున్నాను. అలానే వీటికి గంధం బొట్లను కూడా నీట్గా అరేంజ్ చేసుకునేసి కుంకుమ అందు పెట్టేసుకున్నాను. ఇలా అందంగా అన్నిటినీ ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ మొత్తాన్ని నీట్గా పూజించుకోవటం కోసం పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటున్నాను. ఇలా గ్యాస్ను పండుగ సమయంలో ఇలా అందంగా అలంకరించుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. మనం చేసే ప్రతి వంటలో శుచి శుభ్రత అనేది ముఖ్యము. అందులో పండగల సీజన్లో చేసే ప్రతి ప్రసాదానికి శుచి శుభ్రత అనేది చాలా ముఖ్యం. అలా శుచి శుభ్రతతోటి మనం పూజిస్తే ఆ దేవుడు మనకు వద్దన్న వరాలు ఇస్తాడు. అంతేకాకుండా శుచి శుభ్రతతోటి పూజించుకొనేసి వంట చేయటం అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా మనం చేసిన వంటలు కూడా చాలా రుచిగా వస్తాయి. అలానే గ్యాస్ దగ్గర కూడా కొంచెం బండ మీద పైన వాల్స్ ఉంటాయి కదా, ఆ వాల్స్ కూడా నీట్గా కుంకుమ పసుపులతోటి ఇలా అందంగా అలంకరించేసుకున్నాను. గ్యాస్ మొత్తాన్ని అందంగా అలంకరించుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇలా అందంగా ముగ్గులన్నీ పెట్టేసుకోవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకున్నాం కదా మనం కిచెన్లో. అన్నపూర్ణాదేవిని కూడా అందంగా అలంకరించుకోవటం కోసం అన్నపూర్ణ దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ అందంగా పసుపును అలికేసి ముగ్గునైతే పెట్టుకుంటున్నాను. ఇలా పద్మదళ ముగ్గును అందంగా అయితే అష్టలక్ష్మి దగ్గర పెట్టుకునేసి అందులో కూడా కుంకుమ పసుపులతోటి అందంగా అలంకరించుకున్నాను. ఇలా అందంగా అలంకరించుకోవటము కంప్లీట్ అయిపోయింది. ముందు రోజు నైటే నేను గడపలకు కావాల్సిన పూలు వీటన్నిటిని అరేంజ్ చేసేసుకున్నాను. వాటినే మీకు ఇప్పుడు నేను కొంచెంగా ఒక చిన్న క్లిప్పింగ్ని అయితే చూపిస్తున్నాను. ఇలా ముందు రోజే కొన్ని అరేంజ్మెంట్స్, కొన్ని పూజకు కావాల్సిన సామాను, పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ పక్కన పెట్టుకోవటం వల్ల మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. ఏంలే మార్నింగ్ చేసుకుందాంలే అనుకుంటే మార్నింగ్ హడావిడిలో కొన్ని వర్క్స్ అన్నిటినీ మనం మర్చిపోతూ ఉంటాము. అలానే పూజ గది దగ్గర ఇలానే ప్లెయిన్గా వదిలేయకుండా ఇలానే పూలతోటి ఒక చిన్న దండనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. దేవుడి గది చాలా అందంగా కనపడింది. ఆ తర్వాత పూజకు కావాల్సిన ప్రసాదాలను తయారు చేయటం కోసం ముందుగా కుక్కర్కి పసుపుతోటి కుంకుమతోటి బొట్లను అయితే పెట్టుకుంటున్నాను. మనం చేసే ప్రతి వంటలో శుచి శుభ్రత ఎంత ముఖ్యమో అలానే పూజించేటప్పుడు పూజ చేసే గిన్నెలను కూడా అంతే శుచి శుభ్రతతోటి అంతే అందంగా అలంకరించుకునేసి పూజ చేసుకోవాలి. అప్పుడే చాలా అందంగా మనకు ఉంటుంది, ప్రసాదం కూడా అంతే రుచిగా వస్తుంది.
అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శనగపప్పు పాయసం అయితే చేస్తున్నాను. దీనికోసం శనగపప్పు అలానే సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నామనుకోండి, పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవచ్చు. అంటే మనం ఏ క్వాంటిటీతో తీసుకుంటే ఆ క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోతుంది. వాటన్నిటిని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకునేసి సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత శనగపప్పును కుక్కర్లో వేసేసి ఉడికించుకుంటున్నాను. నేను కొంచెం నాకు చిన్న చిన్నగా పూజ దగ్గర వర్క్స్ చేసుకుంటూ ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. కుక్కర్లో అది పప్పు ఉడికిపోతుంది కదా అని చెప్పేసి నేను ఈ పనులైతే స్టార్ట్ చేసేసాను. పూజ దగ్గర వర్క్స్ చేసుకుంటూ ఇలా చిన్న చిన్న వర్క్స్ అన్నిటినీ చేసుకోవచ్చు, మేనేజ్ చేయొచ్చు అని నేనైతే అనుకుంటాను. బ్రహ్మముహూర్త సమయంలో మనం దీపం వెలిగించుకోవాలి అంటే ప్రసాదాలను కూడా కొంచెం కొంచెంగా అటు ఇటుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సగ్గుబియ్యాన్ని అయితే కంప్లీట్గా నానబెట్టుకున్నాను. కుక్కర్కి విజిల్ అయితే కంప్లీట్గా వచ్చేసి కుక్కర్ మూత తీయటానికి కూడా రెడీగా ఉంది. మూత మొత్తం నీట్గా తీసేసుకునేసి పప్పు ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకుంటున్నాను. పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని అందులోనే యాడ్ చేసేసి గ్యాస్ను వెలిగించేసుకునేసి సగ్గుబియ్యము కొంచెం ఉడికేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆలోపు ఇంకో సైడు ప్రసాదానికి ప్రిపేర్ చేయటం కోసం జీడిపప్పు, బాదం పప్పు వీటన్నిటిని నెయ్యిలో వేయించుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యి హీట్ అయ్యేలోకి మనకు ఎంత కాదన్నా ఒక 30 సెకండ్స్ పడుతుంది కదా, ఆ 30 సెకండ్స్ టైం ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి దేవుని దగ్గర పూలనైతే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా వర్క్స్ అన్నిటినీ నేనైతే మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. పండగ వచ్చింది అంటే అటు ఇటుగా తిరగటం ఎక్కువగా ఉంటుంది, హడావిడి. ఆ హడావిడిలో పడిపోయి ఒకటి మర్చిపోయి ఒకటి అలా ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో వర్క్స్ అన్నిటినీ మేనేజ్ చేసుకోవటం చాలా కష్టం. అలాంటప్పుడు ఇలా సింపుల్గా అయిపోయే వంటలు, ఇలా సింపుల్గా అయిపోయే ప్రసాదాలను ప్రిపేర్ చేసుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు కూడా ఎంతో ఆహ్లాదకరంగా సంతోషంగా పూజ చేసుకున్నామనే ఫీలింగ్ వస్తుంది. జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు సేమియాని అయితే యాడ్ చేసుకోవాలి. సేమియాను యాడ్ చేసుకునేసి లైట్గా మనకి ఇవి కలర్ చేంజ్ కావాలి. ఇక్కడ మనము సగ్గుబియ్యము ఇవి పెట్టాం కదా, వీటిని కూడా ఒక్కోసారి మనం కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అక్కడ ఆల్రెడీ ప్రసాదం అవుతుంది, వాటిని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవార్లను అందంగా ఇలా పూలతోటి అలంకరించుకున్నాను. సేమియా అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు వాటిని తీసేసి మనం ఎందులో అయితే ప్రిపేర్ చేస్తున్నామో స్వీట్ను అందులోకి సేమియాను యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ సగ్గుబియ్యం నాకు ఇక్కడ ఒక 70% కుక్ అయిపోయాయి. ఈ 70% కుక్ అయిపోయిన వాటిల్లో సేమియా అనేది వేస్తున్నాను. సేమియా చాలా క్విక్గా కుక్ అయిపోతుంది. సో సేమియాని వేసేసి సేమియా పాయసము ఇంకా సగ్గుబియ్యం పాయసము ఇలా ఏ స్వీట్స్ చేసినా కానీ కొంచెం ఎక్కువగా చిక్కపడుతుంది కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలానే వాటర్ కంటెంట్ మనకు సరిపడినంతగా యాడ్ చేసుకొనేసి కలబెట్టేసుకుందాము. ఈలోపు నేను అన్నపూర్ణాదేవి దగ్గర ఫ్లవర్స్ ఏమీ అరేంజ్ చేయలేదు కదా, ఆ ఫ్లవర్స్ అన్నిటినీ అరేంజ్ చేసుకుంటున్నాను. అన్నపూర్ణ దగ్గర ఫ్లవర్స్ అరేంజ్ చేసుకోవటం కంప్లీట్ అయిపోయింది. ఇక నాకు నైవేద్యం చేయటం కొంచెం లేట్ అయిపోతుంది అని నాకైతే అనిపించింది.
ఇంట్లోనే ఇంకా బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ చేసుకుందాము అని చెప్పేసి తులసి కోటను అందంగా పూజించుకోవటం కోసం ముందుగా అయితే పూలతోటి తులసి కోటను అందంగా అలంకరించుకున్నాను. అలానే మనం వేసిన పసుపు కుంకుమలతోటి నుగ్గు చాలా అందంగా కలగా కనపడుతుంది. ఇందులో నాకు అనిపించింది పసుపు కుంకుమలు అందంగా వేశాం కదా, పూలతోటి ఇంకా అందంగా చేద్దాం ఈ నుగ్గునని పూలతోటి అందంగా అలంకరించుకునేసి ఇంట్లోకి వచ్చేసి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను బ్రహ్మముహూర్త సమయంలో. ఇలా బ్రహ్మముహూర్త సమయంలో దీపాన్ని వెలిగించుకున్న తర్వాత నైవేద్యం కొరకు ఇక్కడ నేను అమ్మవారికి ప్రత్యేకంగా తాంబూలం అయితే ఇస్తున్నాను. తాంబూలంలో 2 ఆకులు, ఒక్క అలానే 11 రూపాయలు కానీ 1 రూపాయి నాణ్యం కానీ పెట్టుకోవాలి. అలానే పండ్లను కూడా అమ్మవారికి తాంబూలంగా ఇవ్వాలి. ఇలా ప్రతి శుక్రవారం తాంబూలం ఇవ్వటం వల్ల మన ఇంట్లోకి ప్రత్యేకంగా అమ్మవారి ఆహ్వానం దొరుకుతుంది. అంతేకాకుండా అమ్మవారికి తాంబూలం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా ఇవ్వచ్చు. ఇక పూజ మొత్తం కంప్లీట్ చేసుకోవటానికి ముందుగానే నేను ఫ్రూట్స్ అన్నిటినీ దేవుని దగ్గర ఈరోజు అరేంజ్ చేసుకునేసి పూజనైతే చేసుకున్నాను. ప్రసాదం అయ్యేలోకి కొంచెం లేట్ అయిపోతుంది. ఆలోపు గడప దగ్గర వీటన్నిటి దగ్గర దీపాలు పెడదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి గడప దగ్గర దీపాలన్నింటినీ పెడుతున్నాను. మన వ్యూయర్స్లో కొంతమంది నాకు చాలా చిన్న చిన్న సలహాలు ఇస్తున్నారు. అవన్నీ నాకు చాలా బాగా అనిపించాయి. ఈరోజు దీపం కింద ఆకు పెట్టేసి నేను దీపం అయితే పెట్టుకున్నాను. బ్రహ్మముహూర్త వీడియో పెట్టినప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చింది. అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఆకు మీద దీపం వెలిగించమని చెప్పారు, అలానే ఫాలో అవుతున్నాను. అలానే ప్రసాదాన్ని ప్లాస్టిక్లోనో స్టీల్ గిన్నెలోనో ఇలా పెడుతున్నారు, అలా పెట్టద్దండి, ఆకు మీదైనా పెట్టండి అని చెప్పారు. దాన్ని కూడా నేను తప్పకుండా ఫాలో అవుతున్నాను. సో ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే వెలిగించుకున్నాను. ఎగ్జాక్ట్గా టైం అయితే 5:40 అప్రాక్సిమేట్లో అవుతుంది. 5:40 టైం అయితే అయిపోయింది. ఇక ప్రసాదం అయితే ఇక్కడ మనకు రెడీగా అవుతూ ఉంది. సేమియా, సగ్గుబియ్యము అలానే శనగపప్పు ఇవన్నీ మంచిగా ఉడికిపోయాయి. ఇందులోకి ఇప్పుడు పాలను యాడ్ చేసుకుందాము. పాలను ముందు రోజే ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ప్రసాదాలు ఏమన్నా చేయాలి అంటే మార్నింగే ప్రసాదం చేయటం కోసం ఉపయోగపడతాయి పాలని చెప్పేసి ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఇందులోకి ఎగ్జాక్ట్గా నేను హాఫ్ లీటర్కు తక్కువగా పాలను అయితే యాడ్ చేసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేయట్లేదు, అలానే తక్కువగా చేయట్లేదు, మినిమంగా చేస్తున్నాను కాబట్టి కొంచెం పాలు ఎక్కువగా పడితేనే టేస్ట్ బాగుంటుంది ప్రసాదానికి అని చెప్పేసి. ఇలా అయితే సేమియా పాయసం కుక్ అయిపోయింది, పాలు కూడా తెరులుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ఎగ్జాక్ట్గా ఒక కప్పుకు నిండా బెల్లం వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రాగా బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు ఇప్పుడు మనము అలానే ఉంచేసుకోవాలి. పాయసం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇలాచీ పౌడర్ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసేసుకునేసి దేవుని ప్రసాదానికి సిద్ధం చేసుకుంటున్నాను. వేడివేడిగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగపప్పు పాయసము ఈరోజు మన ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాము.
చాలా ప్రశాంతంగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. మీరందరూ ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. నా పూజ అయితే ఈ విధంగా పూర్తయిపోయింది. మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ దీపం వెలుగులో అమ్మవారి ముఖం చూడటానికి చాలా కలగా, చాలా అందంగా అనిపించింది ఈరోజు నాకైతే. మీకందరికీ ఏ విధంగా అనిపించిందో అమ్మవారి ముఖాన్ని చూసి ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. I hope మీకు అందరికీ వీడియో నచ్చింది అని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.